ఈ కార్యక్రమాలన్నీ ఇంత సజావుగా జరిగి అన్ని జరుగుతున్నాయంటే వెనక నుండి ముందు కూడా ఉండి నడిపించినటువంటి ధర్మధ్వజం అని మనం చూస్తూ ఉంటాం వాట్సాప్లోను ఫేస్బుక్లోను. ధర్మధ్వజం ప్రసాద్ గారు. హైందవ సైన్యానికి చెందిన దుర్గా ప్రసాద్ గారు, Haindava Sainyam దుర్గా ప్రసాద్ గారు, హైందవ శక్తి ప్రసాద్ గారు, కిరణ్ గారు సనాతన ధర్మ పరిరక్షణ కిరణ్ గారు, కిరణ్ గారు లేరనుకుంటా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. బోలో భారత్ మాతా కీ. బోలో భారత్ మాతా కీ. బోలో భారత్ మాతా కీ. అందరికీ జై శ్రీరామ్. వేదిక మీద ఉన్న గురువర్యులకి, పెద్దలకి, అలాగే ఈ వేదికకి వచ్చిన మన హిందూ సోదరి సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అభయ హిందూ సేన స్థాపించిన మా గురువు గారు వీరికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎడారి మతాల గుండెల్లో గుణపాలు దింపే ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే స్వామీజీ మన రాధా మనోహర్ గారు. ఎందుకంటే మా రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఆయన్ని చూసే నేను Haindava Sainyam అనే సంస్థ ఏర్పాటు చేసి 472 చర్చిలు ఆపగలిగే దమ్ము ధైర్యం వచ్చిందంటే ఒక స్వామీజీ కాషాయం వేసుకొని ఆయనే అంత చేస్తుంటే రొమ్మిరుచుకొని మేము చెయ్యలేమా అని ఆ సంస్థను స్థాపించి ఈ 5 సంవత్సరాలు ఇన్ని చర్చలు ఆపి 14 రోజులు అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి రథాన్ని దగ్ధం చేస్తే 14 రోజులు జైల్లో ఉన్నాం. ఎందుకని? నా ధర్మం, నా దేశం రక్షించుకోవడానికి నేను ఇచ్చిన దేశం నాకేమి ఇచ్చింది, ధర్మం నాకేమి ఇచ్చింది కాదు. ఈ ధర్మానికి నేనేం చేయగలుగుతాను? నేను చనిపోయే లోపల ఆ దేశం ధర్మం కోసం నా ప్రాణాలు ఇవ్వడానికైనా ఉదాహరణ ఎవరంటే ఇలాంటి మహానుభావులను ఆదర్శంగా తీసుకొని ఈ రోజు మేము ఒక సంస్థ ఏర్పాటు చేసి ఎంతో మంది మన హిందువులపై దాడులు జరుగుతుంటే మనమందరం ధైర్యంగా నిలబడాలి. ఒక్క విషయం హిందూ సోదరులారా తెలుసుకోండి, ఎవడైనా మత మాఫియా ముఠా మన గ్రామంలోకి వచ్చినప్పుడు ఒక్క హిందూ ప్రశ్నిస్తుంటే ఇంకో హిందూ చేతులు కట్టుకొని చూస్తున్నాడు, పోనీ వాళ్ళు వెళ్ళిపోవండి అన్నారు. అలాగా అది పాత రోజులు పోయి ఒక హిందూ ప్రశ్నిస్తుంటే ఆ హిందూ వెనకాల మీరు ప్రశ్నించకపోయినా పర్వాలేదు, కానీ దండుగా నిలబడండి. జై శ్రీరామ్.
Thank you.
జై శ్రీరామ్.
తల్లిదండ్రులు కానీ, మన పూర్వీకులు కానీ వాళ్ళు ఏ విధంగా వాళ్ళు
మీరు పక్కన రావాలా? కెమెరాలు వస్తున్నారు చూడండి.